తగ్గిన పులుల మరణాలు. దేశంలో గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది పులుల మరణాలు గణనీయంగా తగ్గాయని నేషనల్ tiger కన్జర్వేషన్ అథారిటీ వెల్లడించింది. పులుల సంరక్షణ చర్యలు పటిష్టం చేయడం, వన్యప్రాణి చట్టాల కఠిన అమలు, అభయారణ్యాలలో వేటగాళ్ల కట్టడి చర్యలు ఫలితంగా మరణాల సంఖ్య తగ్గుముఖం పడిందని పేర్కొనింది. గత ఏడాదిలో మొత్తం మరణాల సంఖ్య 182గా ఉండగా ఈ ఏడాది కేవలం 122 మరణాలే సంభవించినట్లు తెలిపింది. ఈ ఏడాది సంభవించిన మరణాల్లో అధికంగా మధ్యప్రదేశ్ 44, తర్వాతి స్థానంలో మహారాష్ట్రలో 21 పులుల మరణాలు సంభవించాయి. తెలంగాణలో ఈ ఏడాది జనవరిలో కవ్వాల్ రిజర్వ్ ప్రాంతాల్లో 2 పులులు మృతి చెందినట్లు నివేదిక పేర్కొనింది. దేశవ్యాప్తంగా 2012 నుండి 2024 డిసెంబర్ 25 వరకు దేశవ్యాప్తంగా మొత్తంగా 1366 పులులు మరణించినట్లు గణాంకాలు చెబుతూ ఉన్నాయి. ఇందులో 2020లో 106, 2021లో 127, 2022లో 122, 2023లో 182 పులులు మరణించాయి. అత్యధికంగా మధ్యప్రదేశ్లో 355, మహారాష్ట్రలో 261, కర్ణాటకలో 179 పులులు మరణించగా ఆంధ్రప్రదేశ్లో 14, తెలంగాణలో 11 మరణాలు సంభవించాయి. వన్యప్రాణి సంరక్షణ ప్రాంతాల పరిధిలో జరిగిన మరణాలు 50% వరకు ఉండగా వెలుపల జరిగిన మరణాలు 42%గా ఉండగా మరో 8% వేటగాళ్ల నుండి స్వాధీనం చేసుకున్న సందర్భాలున్నాయి. ఆహారం, నీటి కోసం తమ భూభాగాలను విడిచిపెట్టి బయటకు రావడం, ఆహారం కోసం పులుల మధ్య ఘర్షణలు జరగడం, ఇతర జంతువులతోనే వేటకి పోటీ ఉండటంతో మరణాలు జరుగుతున్నట్లు నివేదిక తెలిపింది. అయితే గత ఏడాది ప్రాజెక్ట్ టైగర్లో భాగంగా గ్రీన్ కవర్ పెంచడం, బఫర్ జోన్లలో నిర్మాణాల కట్టడి, అడవి భూముల బదలాయింపుల నిలుపుదల, వేటగాళ్లపై నిరంతర నిఘా, రాత్రి వేళలో సఫారీల నిలుపుదల, టైగర్ రిజర్వ్లో నిర్మాణ కార్యకలాపాల కట్టడి వంటి చర్యలతో పులుల మరణాలు తగ్గాయని అంచనా వేసింది.